ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు ఈ ఆత్మిక యూనివర్సిటీలో విద్యార్థులు. విశ్వమంతటికి తండ్రి సందేశాన్ని అందించటం మీ కర్తవ్యం. ప్రశ్న: పిల్లలైన మీరిప్పుడు ఏ దండోరా వేయిస్తారు మరియు ఏ విషయాన్ని అందరికీ అర్థం చేయిస్తారు? జవాబు: అందరికీ ఈ దండోరా లేదా సందేశాన్ని వినిపించండి. ఈ నూతన దైవీ సామ్రాజ్యము మళ్ళీ స్థాపన కానున్నది. అనేక ధర్మాలతో సహా మొత్తం ప్రపంచమంతా ఇప్పుడు వినాశనం కానున్నది. మీరంతా నిశ్చింతంగా ఉండండి. ఇప్పుడు ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న గొడవలు, గడబిడల గురించి మీరేమీ చింతించకండి. ఇది అంతర్జాతీయ సమస్య. యుద్ధము తప్పకుండా జరుగుతుంది. దాని తర్వాత దైవీ రాజధాని వస్తుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అంతిమ సమయంలో వినాశన దృశ్యాన్ని చూడగల స్థిరమైన మరియు నిర్భయమైన స్థితిని తయారు చేసుకోవాలి. దేహి అభిమానులుగా అయ్యే శ్రమ చేయాలి. సెకండ్ పాయింట్, నూతన రాజధానిలో ఉన్నత పదవి పొందేందుకు చదువుపై పూర్తి గమనముంచాలి. ఉత్తీర్ణులై విజయమాలలో పూసలుగా అవ్వాలి. వరదానము: సదా భగవంతుడు మరియు భాగ్యం యొక్క స్మృతిలో ఉండే సర్వశ్రేష్టమైన భాగ్యశాలి భవ. వివరణ: సంగమయుగంలో భగవంతుడు చైతన్య స్వరూపంలో వచ్చి పిల్లలకు సేవ చేస్తున్నారు.
భక్తి మార్గంలో అందరూ భగవంతునికి సేవ చేస్తారు. కానీ ఇక్కడ చైతన్య దేవతలకు స్వయం భగవంతుడే సేవ చేస్తారు. అమృత వేళలో నిద్ర లేపుతారు, భోగ్ పెడతారు, నిద్రపుచ్చుతారు. రికార్డు వింటూ నిద్రించే, గౌరవంగా నిద్రలేచే బ్రాహ్మణులైన మనము అతి ప్రియమైన మరియు సర్వశ్రేష్ఠ భాగ్యవంతులం. ఈ భాగ్యం యొక్క సంతోషంలో సదా ఊగుతూ ఉండండి. కేవలం తండ్రికి మాత్రమే ప్రియమైన వారిగా అవ్వండి, మాయకు కాదు. ఎవరైతే మాయకు ప్రియంగా అవుతారో వారు చాలా ఆకతాయిగా అవుతారు. స్లోగన్: మీ హర్షితంగా ఉండే ముఖము ద్వారా సర్వ ప్రాప్తులను అనుభూతి చేయించడమే సత్యమైన సేవ. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. అశరీరిగా అవ్వడం అనగా ధ్వనికి అతీతంగా వెళ్ళడం. శరీరం ఉంటే ధ్వని ఉంటుంది. శరీరం నుండి అతీతంగా అయిపోతే సైలెన్స్గా అవుతారు. ఒక్క సెకండ్లో సేవ యొక్క సంకల్పంలోకి రావాలి. మరో సెకండ్లో సంకల్పం నుండి అతీతంగా స్వరూపంలో స్థితమైపోవాలి. కార్యం పట్ల శారీరక భావంలోకి రావాలి. మరో సెకండ్లో అశరీరులుగా అయిపోవాలి. ఎప్పుడైతే ఈ డ్రిల్ దృఢంగా అవుతుందో అప్పుడు పరిస్థితులను ఎదుర్కోగలరు. అచ్చా, ఓం శాంతి.